బీహార్ శాసనసభ ఎన్నికల్లో ప్రజల మనసులు గెలుచుకున్నామన్నారు ప్రధానమంత్రి మోడీ. నిజమా? ప్రజల మనసులను గెలుచుకుంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో తప్పేమి? నిజానికి జరగాల్సింది అదే. కానీ బీహార్లో ప్రజల మనసులు దోచుకున్నారా? 202 స్థానాలు ఎన్డీఏకి రాగా 35 స్థానాలు మహాఘట్బంధన్కు, 6 స్థానాలు ఇతరులకు వచ్చాయి. 202 స్థానాలు గెలుచుకున్న ఎన్డీఏ ప్రజల మనసులను దోచుకున్నట్టు కాదా అన్న ప్రశ్న కూడా సహజంగానే వస్తుంది. ప్రజల మనసులు దోచుకోవడం ద్వారా ఓట్లు సంపాదించవచ్చు. కొంతమంది మనుషుల ఓట్లు లేకుండా చేయడం ద్వారా కూడా గెలుపొందవచ్చు. ఇప్పుడు బీహార్లో బీజేపీ ప్రజల మనసులను దోచుకోవడం ద్వారా, గెలుచుకోవడం ద్వారా గెలిచిందా, లేక తమకు వ్యతిరేకంగా ఓటేసే ప్రజలకు ఓటు లేకుండా చేయడం ద్వారా గెలిచిందా? ఇదే ఇప్పుడు చర్చల్లో ఉన్న ప్రధానమైన ప్రశ్న. అయితే 68.5 లక్షల మంది ఓట్లు తొలగించారు అనే విషయం ఇప్పటికే అందరికీ తెలిసిన విషయం. దేశ చరిత్రలో మొదటిసారి ఒక రాష్ట్రంలో 66,000 ఓట్లు తొలగించటం అంటే న్యాయంగా ఓటు హక్కు ఉండవలసిన వాళ్లకు ఓటు లేకుండా చేయటం బీహార్లోనే చూసినాం మనం. దీనివల్ల జరిగిందేమిటి? గత ఎన్నికల్లో ఉన్న ఓట్ల కంటే ఈసారి ఎన్నికల సందర్భంగా బీహార్లో మొత్తం ఓటర్ల సంఖ్య 47 లక్షలు తగ్గింది. ఇది ఆశ్చర్యంగా లేదు? దేశ జనాభా పెరుగుతున్నది, కానీ ఓటర్ల సంఖ్య తగ్గింది. ఎట్లా సాధ్యం ఇది? బీహార్లో కూడా జనాభా పెరిగింది, కానీ ఓటర్ల సంఖ్య తగ్గింది. ఎట్లా సాధ్యం? వైద్యంలో సౌకర్యాలు పెరగడం, సాధారణ ప్రజల్లో ఆరోగ్యానికి సంబంధించిన కాన్షియస్నెస్ పెరగడం, వీటన్నిటి వల్ల ప్రజల జీవిత కాలం పెరుగుతున్నది. అది మనందరికీ తెలిసిందే. అందుకని వయోవృద్ధుల సంఖ్య పెరుగుతోంది. అదే సమయంలో వయోజనుల సంఖ్య కూడా పెరుగుతోంది. కొత్తగా ఎదిగిన యువత సంఖ్య కూడా పెరుగుతోంది. చనిపోతున్న సంఖ్య తక్కువ. కాబట్టి అంతిమంగా జనాభా పెరుగుతోంది. ఓటర్ల లిస్టులో, ఓటర్ల జాబితాలో ఓటర్ల సంఖ్య కూడా పెరగాలి. కానీ బీహార్లో ఆశ్చర్యకరంగా జనాభా పెరిగినా ఓటర్ల సంఖ్య మాత్రం తగ్గింది. కారణం ఏమిటి? న్యాయంగా ఓటు హక్కు ఉండవలసిన వాళ్ల ఓట్లు తొలగించింది. ఎన్నికల కమిషన్ ఈరోజు మోడీ చేతుల్లో పావుగా మారి, కేంద్ర బీజేపీ సర్కార్ చేతుల్లో పావుగా మారి వారి అవసరాలకు అనుగుణంగా వ్యవహరిస్తున్న తీరు మనం చూస్తున్నాం. అయితే ఈ ఒక్కటే చేయలేదు బీజేపీ. గతంలో మహారాష్ట్రలో చేసిన తప్పుడు పనులన్నీ, తొత్తడాలన్నీ, హర్యానాలో చేసిన తొత్తడాలన్నీ, ఇతర రాష్ట్రాల్లో చేసిన తొత్తడాలన్నీ కలగలిపి సర్వశక్తులు ఒడ్డింది బీహార్లో. అంటే వివిధ రాష్ట్రాల్లో చేసినటువంటి తప్పుడు ప్రయత్నాలన్నీ ఒకే రాష్ట్రంలో ప్రయోగించింది. చూసాం మనం, మహారాష్ట్రలో పార్లమెంటు ఎన్నికలకు శాసనసభ ఎన్నికలకు మధ్యన కేవలం 6 మాసాల్లో పెద్ద ఎత్తున సుమారు 49 లక్షల ఓట్లు పెరిగినాయి. అక్కడ అదొక ఎత్తుగడ, అంటే దొంగ ఓట్ల నమోదు అనమాట. ఇప్పుడు బీహార్లో జరిగింది ఏమిటి? దొంగ ఓట్ల నమోదు జరిగింది, న్యాయంగా ఓటర్ల హక్కు పోయింది, ఓటు హక్కు ఉండవలసిన వాళ్లకు ఓటు లేకుండా పోయింది. అంటే మహారాష్ట్రలో చేసిన తొత్తడం ఇక్కడ చేశారు, బీహార్లో కొత్తగా చేసింది చేశారు. అంతేకాదు, మహారాష్ట్రలో హర్యానాలో చేసినటువంటి మరో పని, పోలింగ్ ముగిసే సమయానికి ప్రకటించిన పోలింగ్ పర్సంటేజీకి ఫైనల్గా చెప్పేటువంటి పర్సంటేజీకి మధ్యన పెద్ద తేడా ఉండటం. అది ఎట్లా సాధ్యం? 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడూ కూడా ఈ రెండింటి మధ్య తేడా 1.2, 1.3 శాతానికి మించలేదు. కారణం ఏమిటి? ఓటింగ్ ముగిసే సమయానికి కాంపౌండ్ లోపలికి చేరుకున్న ఓటర్లందరూ పూర్తయ్యేంత వరకు వారికి మాత్రం ఓటేసే అవకాశం ఇస్తారు. అది కొద్ది మంది ఉంటారు, లోపల 40 మందో 30 మందో 50 మందో ఉంటారు. వాళ్ళందరూ వేసేంత వరకు అవకాశం ఇస్తారు. అందువల్ల ముగిసే సమయానికి ఇచ్చిన పర్సంటేజీకి ఫైనల్ ఫిగర్కు కొద్ది తేడా ఉంటుంది. కానీ దేశంలో మొదటిసారి మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాతనే ఈ పర్సంటేజీలో చాలా పెద్ద తేడా వస్తుంది. హర్యానాలోనైతే 11% దాకా వెళ్ళిపోయింది తేడా. సరిగ్గా 10 నియోజకవర్గాల్లో హర్యానాలో ఆ తేడా విపరీతంగా ఉంది. ఆ 10 నియోజకవర్గాల్లో బీజేపీ గెలిచి గవర్నమెంటే మారింది. అంత ఓటింగ్ పర్సంటేజీ తేడా ఎట్లా వచ్చింది అనే ప్రశ్నకు సమాధానం లేదు. ఇప్పుడు బీహార్లో కూడా ముందు ప్రకటించిన ఓటింగ్ పర్సంటేజీకి ఫైనల్ ఫిగర్స్కి మధ్యన 5-6% తేడా ఉంది. ఇంత తేడా ఎందుకున్నది అనే ప్రశ్నే. కాబట్టి మహారాష్ట్రలో, హర్యానాలో ఏ విధంగానైతే ముందు ప్రకటించిన పోలింగ్ పర్సంటేజీకి చివరకు తేల్చిన అంకెకు చాలా ఎక్కువ తేడా ఉందో, బీహార్లో కూడా అదే రిపీట్ అయింది. అంటే ఆ ఎత్తుగడను బీహార్లో కూడా మళ్ళీ వాడుకున్నారు. అంతేకాదు, రోజులు గడుస్తుంటే కానీ కొన్ని లెక్కలు బయటికి రావు. తప్పుడు ఓటర్లను, దొంగ ఓట్లను నమోదు చేసిన తీరు గతంలో ఒక్క నియోజకవర్గంలో, మహదేవపుర నియోజకవర్గంలో 1,00,000కు పైగా దొంగ ఓట్లు చేర్పించిన విషయం బయటపడ్డది. అసలు ఇంటి నెంబర్ లేకుండా దొంగ ఓట్లు ఓటర్లు ఉండటం, ఒకే ఇంట్లో 80 ఓట్లు, 90 ఓట్లు, 100 ఓట్లు ఉండటం, ఇవన్నీ దొంగ ఓట్లు కాక ఏమవుతాయి? బహుశా ఇవన్నీ బీహార్లో ఇక బయటకు వస్తాయేమో. ఇవన్నీ ఒక భాగం. వీటితో పాటు బీహార్లో చేసిన పనేమిటి? కుల సమీకరణలు చేశారు. కుల గణన చేసినటువంటి ఫలితంగా వచ్చిన సమాచారాన్ని వినియోగించుకొని స్వార్థ ఎన్నికల ప్రయోజనాల కోసం ఎత్తుగడలు వేశారు. అంతేకాదు, దేశంలో బీజేపీ మతాన్ని మొదటి నుంచి వాడుకుంటున్నట్టుగానే ఇప్పుడు కూడా ఓట్ల కోసం మత రాజకీయం చేసింది. అది అందరికీ తెలిసిందే. ఇక్కడ మరొక అంశం, ప్రశాంత్ కిషోర్ సెఫాలజిస్ట్ గతంలో బీజేపీతో ఒక ఒప్పందం చేసుకున్నారు. బీజేపీ గెలుపొందడానికి అవసరమైనటువంటి గైడెన్స్ ఇచ్చాడు, ప్రణాళిక అందజేశాడు. ఆ తర్వాత బీజేపీతో తెగదెంపులు చేసుకున్నాడని, ఆయనే ఒక రాజకీయ పార్టీ పెట్టాడని, పెట్టి బీహార్లో పోటీ చేశాడని చెప్పుకుంటున్నారు. కానీ అది నిజమా? జరిగిన పరిణామాలన్నీ చూస్తుంటే తానే ఒక రాజకీయ పార్టీ పెట్టడం, తాను అన్ని స్థానాలు పోటీ చేయటం, ఓట్లను చీల్చటం కూడా బీజేపీతో చేసుకున్న ప్యాకేజీలో భాగమేమో. బీజేపీ కుల సమీకరణలు ఎట్లా చేయాలో చెప్పాడు, మతాన్ని ఇంకే రూపాల్లో వాడుకోవచ్చో చెప్పాడు, డబ్బు పంపకం టార్గెటెడ్గా ఎట్లా చేయొచ్చో చెప్పాడు, ప్రభుత్వ పథకాలను కూడా ఓట్ల కొనుగోలుకి ఎట్లా ఉపయోగించుకోవచ్చో చెప్పాడు. ఇవన్నీ చెప్పి ఆ ప్యాకేజీలో భాగంగానే బీజేపీతో తెగదెంపులు చేసుకొని కొత్త పార్టీ పెట్టి పోటీ చేసి ఉన్నాడేమో. ఇప్పుడు పెద్ద ఎత్తున ఓట్లు చీల్చాడు, స్పష్టం. అందుకని కొంతమంది అనుకుంటున్నారు ప్రశాంత్ కిషోర్కు పరాభవం జరిగిందని. అది నిజం కాదు. ప్రశాంత్ కిషోర్ వేసిన పథకం ప్రకారమే ఆయన డబ్బు సంపాదించుకున్నాడు, పార్టీ పెట్టాడు, ఓట్లు చీల్చాడు, అంతటితో ఆయన పని అయిపోయింది. బీజేపీకి కావలసిన హెల్ప్ చేశాడు. మొత్తం పరిణామక్రమం అంతా చూస్తే మనకి ఇట్లా కాకుండా ఇంకెట్లా అర్థమవుతుంది? మజ్లీస్ కూడా, ఎంఐఎం కూడా గత అనుభవం చూసినా ఇప్పుడు చూసినా మహారాష్ట్రలో బీజేపీ పెరుగుదలకు గెలుపుకు ఉపయోగపడ్డది, ఉత్తరప్రదేశ్లో బీజేపీ గెలుపుకు ఉపయోగపడ్డది, ఇప్పుడు బీహార్లో కూడా బీజేపీ గెలుపుకు తోడ్పడ్డది. అంటే బీజేపీతో అంతర్గతంగా చేసుకున్నటువంటి అండర్స్టాండింగ్ ఫలితం కాదా ఇది? అంటే ఎంఐఎం నాయకులకు ఆర్థికంగా కాంట్రాక్టులు రకరకాల పద్ధతుల్లో మరి ఏమేమి ప్రయోజనాలు చేకూర్చారో, పైకి వీళ్ళిద్దరూ కొట్లాడుకుంటున్నట్టుగా ఉంటారు. మత విద్వేషంతో ఒకరి మీద ఒకళ్ళు జబ్బలు జరుస్తూ ఉంటారు, తొడలు కొడుతూ ఉంటారు. వీళ్ళు హిందువులను రెచ్చగొడుతూ ఉంటారు, వాళ్ళు ముస్లింలను రెచ్చగొడుతూ ఉంటారు. సాధారణ హిందువులు సాధారణ ముస్లింల మధ్యన భావోద్వేగాలు రెచ్చగొడుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ లాభపడుతూ ఉంటారు. ఇప్పుడు కూడా జరిగింది అది. అంటే ఒకవైపు మజ్లీసు, మరొకవైపు ప్రశాంత్ కిషోర్ ఓట్లు చీల్చడం ద్వారా కూడా బీహార్లో బీజేపీకి లాభం జరిగింది. దీన్ని కేవలం ఓట్ల లెక్కల్లో మాత్రమే చూడలేము. ఎంఐఎం విడిగా పోటీ చేయటం, ప్రశాంత్ కిషోర్ అన్ని సీట్లు పోటీ చేయటం ద్వారా రాష్ట్రంలో ఒక వాతావరణం సృష్టించారు. బీజేపీ ఇతర పార్టీలన్నీ చీలి ఉన్నాయి. సాధారణ ఓటర్లలో, ఊగిసలాడే ఓటర్లలో ఇక వీళ్ళు ఎట్లాగూ గెలవరు అనేటువంటి ఒక వాతావరణం సృష్టించడానికి కూడా ఉపయోగపడింది. మొత్తం మీద మతాన్ని ఓట్ల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవడంతో పాటు అదనంగా కుల సమీకరణల్లో మరింత లోతుగా ఎత్తుగడలు వేసింది బీజేపీ. కులగణనను కుల సమీకరణల ఎత్తుగడలకు వాడుకున్నది. వీటికి తోడు మొత్తం రాజ్యాంగబద్ధమైనటువంటి ఎన్నికల వ్యవస్థను ఈరోజు నీరుగార్చుతుంది. ఓటర్లకు ఓటు హక్కు లేకుండా చేయటం, దొంగ ఓట్లు చేర్పించటం, రకరకాల పద్ధతుల్లో అసలు ఈవీఎంలు మ్యానిపులేట్ చేస్తున్నారా అనేటువంటి సందేహం రోజురోజుకు మరింత బలపడుతోంది. ఒకవైపు బీహార్ ఎన్నికలు జరుగుతున్నాయి, మరోవైపు రోడ్ల మీద వీవీప్యాట్ స్లిప్పులు కనిపించాయి. అది ఎట్లా సాధ్యమైంది అనే ప్రశ్న కూడా ముందుకొచ్చింది. ఒకవైపు పోలింగ్ జరుగుతోంది, మధ్యలో ఒక అరగంట సీసీ కెమెరాలు స్విచ్ ఆఫ్ అయిపోతాయి. ఎందుకు అయిపోయినట్టు? సీసీ కెమెరాలు ఎందుకు స్విచ్ ఆఫ్ చేసినట్టు? ఇప్పుడు దేశమంతా సందేహాలు వస్తున్నాయి. గతంలో హర్యానా ఎన్నికలు, మహారాష్ట్ర ఎన్నికలు చూసిన తర్వాత ఇప్పుడు బీహార్లో బహిరంగంగానే పెద్ద ఎత్తున ఓటర్ల లిస్టులోంచి న్యాయమైనటువంటి ఓటర్ల పేర్లు తొలగించటం, రకరకాల పద్ధతుల్లో ఈ మ్యానిపులేషన్స్ తొత్తడం చేయడం చూసిన తర్వాత దేశంలో ప్రజలకు ఈ ఎన్నికల వ్యవస్థ మీద నమ్మకం కొనసాగుతుందా? ప్రజలకు ఈ ఎన్నికల వ్యవస్థ మీద విశ్వాసం సడలకుండా ఉంటుందా? ఒకవైపు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతున్నాయని, ఎన్నికల ద్వారానే తాము గెలుస్తున్నామని మభ్యపెడుతూ మోడీ ప్రభుత్వం ప్రమాదకరమైన నియంతృత్వ పోకడలను స్థిరపరిచే ప్రయత్నంలో ఉన్నది. ప్రజా సమస్యలు పరిష్కారం కావట్లేవు. అంబానీలు, అదానీలు, టాటాలు, బిర్లాలు మాత్రం రోజురోజుకు బలిసిపోతున్నారు. ధరలు పెరిగిపోతున్నాయి. విద్యా వైద్య సౌకర్యాలు అందని ద్రాక్ష పండుగా మారిపోతున్నాయి. ఈ ప్రభుత్వం విఫలమైందని ఓడిద్దాం అనుకుంటే తొత్తడంతో మళ్లీ అవే ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటువంటి ఒక కొత్త పరిస్థితి చూస్తున్నారు జనం. మరి ప్రజల భవిష్యత్తు ఏమిటి? ప్రజలు ఏం ఆలోచించాలి? శాశ్వతంగా మోడీ ఎత్తుగడలు, బీజేపీ RSS ఎత్తుగడలు కొనసాగుతాయా? నియంతృత్వం స్థిరపడుతుందా దేశంలో? నో. దేశంలో ప్రజాస్వామ్య భావజాలం బలంగా ఉంది, ప్రజాస్వామ్య మూలాలు బలంగా ఉన్నాయి. మన రాజ్యాంగంలో కూడా ప్రజాస్వామ్య లౌకిక మూలాలు బలంగా ఉన్నాయి. అంత సులభంగా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి నియంతృత్వ పోకడలను స్థిరపరచడం మోడీతో అయ్యే పనే కాదు. ప్రజలందుకు అంగీకరించరు. మోడీ ఎంత ప్రయత్నం చేసినా, RSS ఎంత ప్రయత్నం చేసినా ప్రజలు మాత్రం అంగీకరించజాలరు. అది ఈ దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ చైతన్యం పెరుగుతోంది. మనం చూస్తున్నాం. గత తరాలే కాదు, నూతన తరం కూడా చాలా వేగంగా ప్రజాస్వామ్యం కోసం స్పందించటం మనం చూస్తున్నాం. ఇప్పటికి 10 దేశాల్లో యువత తిరగబడింది. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం యువత తిరగబడింది చూస్తున్నాం మనం. భారతదేశంలో యువత కూడా ఆ మాత్రం చైతన్యం లేకుండా చైతన్యరహితంగా ఉంటుందని అనుకోవడానికి వీల్లేదు. జరుగుతున్న పరిణామాలను యువత ఆలోచిస్తోంది. కార్మికులు, రైతులు, కూలీలు అందరూ పరిశీలిస్తున్నారు. ఒకవైపు సమస్యల పెరుగుదల, మరొకవైపు మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న నియంతృత్వ విధానాలు, బడా పారిశ్రామికవేత్తల అనుకూల విధానాలు, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. తమ సమస్యల పరిష్కారం కోసం ఎన్నికల ద్వారా ప్రభుత్వాలను మార్చే అవకాశం తగ్గితే ఉద్యమాల ద్వారా ప్రజలు కదులుతారు.
ఉద్యమాల ద్వారా పాలకుల మెడలు వంచుతారు అనేది ప్రపంచ చరిత్ర చెప్తున్న పాఠం, భారతదేశ చరిత్ర కూడా చెప్తున్న పాఠం. బ్రిటిష్ పాలకుల మెడలు వంచి సాధించుకున్న స్వాతంత్ర్యం మనది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంతో రాచరికాల్ని కూల్చివేసినటువంటి ప్రాంతం మనది. అందుకని ఎన్నికల ద్వారా న్యాయం జరగకపోతే ప్రజా ఉద్యమాల ద్వారా పాలకుల మెడలు వంచటం దేశ ప్రజలకు తెలుసు. ప్రపంచ ప్రజానీకం రుజువు చేస్తున్నది కూడా అదే. అందుకని మోడీ లాంటి పాలకులు ఇప్పటికైనా వాస్తవాలను అంగీకరిస్తారా? వాస్తవాలను అంగీకరించే స్వభావం బీజేపీకి, ఆర్ఎస్ఎస్కు లేదు. వారి విధానమే అది కాదు. అందుకే ప్రజలు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం కదలడం తప్ప ఇంకొక మార్గం లేదు.